Asthma patients or sinus problems ఉన్న వాళ్ళు సీజన్ మారుతున్నప్పుడు తొందరగా అటాక్ అవుతుందని చెప్పాను కదా. యాక్చువల్ సీజన్లో కన్నా ఒక సీజన్ నుంచి ఇంకో సీజన్ మారుతున్నప్పుడు ఇది దీని ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది, ట్రిగర్ అవుతూ ఉంటుంది. సో అందుకోసమని ముద్రతో పాటు మీరు కొన్ని డైట్ జాగ్రత్తలు కూడా తీసుకోవాలండి. సో డైట్లో మీరు మరీ ముఖ్యంగా ఫ్రిడ్జ్లో పెట్టిన వస్తువులు ఏవి తినకూడదు. అలానే లేట్ నైట్ ఐస్ క్రీమ్స్ కానీ, అలానే సిట్రస్ ఫ్రూట్స్ కానీ ఇలాంటివి కూడా తగ్గించేసేయాలి. అండ్ గుర్తుపెట్టుకోవాల్సింది ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా తినాల్సి వచ్చినా కూడా ఈ త్రోట్ దగ్గర స్టక్ అయినంతసేపు ఫుడ్ మీకు ట్రిగర్ అవుతూ ఉంటుంది. అదే కడుపులోకి వెళ్ళిపోతే పెద్దగా ఉండదు. సో మీరు ఫంక్షన్స్కి వెళ్ళి తినాల్సి వచ్చినా ఆర్ బై మిస్టేక్ తిన టెంప్ట్ అయి తినాలనుకున్నా తినేసినా కూడా మీరు వెంటనే వేడి నీళ్ళతో గాగ్లింగ్ చేయండి. సో త్రోట్ దగ్గర ఏమీ స్టక్ అవ్వకుండా క్లియర్ అయిపోతుంది. సో త్రోట్ క్లియర్ అయిపోతుంది. సో ఆస్తమా కానీ సైనస్ కానీ ఇవన్నీ కూడా సిట్రస్ అలాంటివి ఏవి ఉన్నా కూడా లేట్ నైట్స్ కానీ ఈవినింగ్స్ కానీ, అలానే తలస్నానం చేసే వాళ్ళు చాలామందికి అలవాటు ఉంటుంది, సాయంత్రం టైం లేదని చేస్తారు, అది కూడా అవాయిడ్ చేయాలండి. సో ఏదైనా సరే వెట్నెస్ కానీ విపరీతమైన చలిగా ఉన్నా లేట్ నైట్స్ అయినా కూడా ఇవన్నీ తొందరగా ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో బెస్ట్ టైం మార్నింగే మీ హెడ్ బాత్స్ అవి ఫినిష్ చేసుకోండి. ఏమన్నా మీరు తినాలనుకున్నా కూడా మీ సన్ రైజ్ ఉన్నప్పుడే తినాలి, సో that మీకు అంత ఎఫెక్టివ్గా ఉండదు. అలానే ఒకవేళ తిన్నా కూడా వేడి నీళ్ళు ఎక్కువ తాగటం, వేడి నీళ్ళతో గాగ్లింగ్ చేయటం, గొంతులో ఇలాగా క్లియర్ అయిపోతుంది కాబట్టి అలా చేసుకోవటం వలన మీకు దాని నుంచి ఎఫెక్ట్ అంటే నెగిటివ్ ఎఫెక్ట్ కానీ ఇబ్బంది పడటం తర్వాత కానీ జరగకుండా ఉంటుంది. సో ఈ డైట్లో ఈ చేంజెస్ తీసుకుంటూ ఎంతవరకు వీలైతే అంతవరకు వేడి నీళ్ళు కానీ, పడుకునే ముందు మంచిగా వామ్ మిల్క్ పాలు కానీ దాంట్లో పెప్పర్ అండ్ పసుపు వేసుకుని తాగటం, ఇవన్నీ త్రో త్రోట్ క్లియర్ అవుతాకి హెల్ప్ అవుతుంది. అండ్ రెండు, మీరు పాలు తాగినా కూడా నైట్ ఏం తాగినా కూడా మీరు త్రోట్ అయితే క్లియర్ చేసుకోవాలి. మనకి ఇది ఇది ఒక మంచి హ్యాబిట్ అండి. మీరు తినంగానే తాగంగానే వెంటనే వాటర్ తాగి దాన్ని మళ్ళీ బయటకి ఊసేయటం వలన నోరు క్యావిటీస్ ఫామ్ అవ్వ పడుకునే ముందు, అలాగే త్రోట్ కూడా క్లియర్ అయిపోతుంది. సో ఈ చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే మీరు సీజన్ మార్పు, సీజన్ ఒక సీజన్ నుంచి ఇంకో సీజన్ మార్ మారినప్పుడు దాని నుంచి వచ్చే ప్రభావాలు ఈ సైనస్ కానీ ఆర్ కోల్డ్ కానీ ఇలాంటివన్నీ బారిన పడకుండా ఉంటారు.